కృపా మినిస్ట్రీస్ 19వ మహాసభలు ఘనంగా నిర్వహిస్తున్నట్లు బ్రదర్ మాథ్యూస్ తెలిపారు. గుంటూరులోని హౌసింగ్ బోర్డు ఎదురుగా ఉన్న మైదానంలో ఈ 19వ కృపా మహాసభలు 10, 11, 12, 13 తేదీలలో ఘనంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. భక్తులకు ఉండటానికి గుడారాలు, భోజన వసతితో పాటు అన్ని సౌకర్యాలు సిద్దం చేసినట్లు తెలిపారు. దేవుని సత్యాన్ని తెలుసుకుని నిత్యజీవం పొందాలని కోరారు. దేవుని సందేశాన్ని విని ఆశీర్వాదం పొందాలని ప్రేమతో ఆహ్వానిస్తున్నట్లు చెప్పారు.
ప్రతి ఒక్కరికి, మన రాష్ట్ర తెలుగు ప్రజలందరికీ ప్రేమపూర్వకమైనటువంటి ఆహ్వానాన్ని తెలియచేస్తున్నాను. ఈరోజు అనగా 10, ఈరోజు రాత్రి నుండి 10, 11, 12, 13 తేదీల్లో ఈ యొక్క కృపా మహాసభలు ప్రారంభించబడుతున్నాయి. ఈరోజు రాత్రి నుండి దయచేసి మీరు వస్తారని, ఆధ్యాత్మికంగా బలపడి దీవించబడతారని మీ కొరకు మేము ప్రేమపూర్వకంగా ఆహ్వానాన్ని తెలియచేస్తూ ఎదురు చూస్తున్నాం. ఇక్కడికి వచ్చినటువంటి వారికి 3 పూట్ల ఉచిత భోజనాలు ఉంటాయి. ఇక్కడే స్నానాల గదులు, ఇక్కడే ఉండే సౌకర్యాలు, మరి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇక్కడ మెడికల్ క్యాంప్ విషయం కానివ్వండి, మరి ఇంకా ఉన్న ప్రభుత్వం వారు మాకు ఏమేమి సౌకర్యాలు పెట్టాలి చూపించాలని వారు మాకు సూచించారు. ఆ సూచనల మేరకు అన్ని విషయాల్లో మేము ఎదురు చూస్తున్నాం. బస్ స్టాండ్ నుండి అంటే ఆర్టీసీ బస్ స్టాండ్ నుండి ఇక్కడ వరకు ఆర్టీసీ బస్సులు కూడా వస్తాయి. మీరు బస్ స్టాండ్ దిగితే డైరెక్ట్ గా ఇక్కడ బస్సు ఇక్కడ ఆగింది, ఇక్కడ స్టాప్ ఉంది. ఈ విషయాన్ని గమనించి ప్రతి ఒక్కరూ వచ్చి ఆధ్యాత్మికంగా ప్రభునామాన్ని, ఆధ్యాత్మికంగా బలపడి ప్రభునామాన్ని ఘనపరుస్తారని ప్రేమతో మీకు ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలు.